అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ 20. ఇంతవరకు ఈ స్టోరీని విన్న వాళ్ళు ఉంటే లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అందరినీ ఇంటర్వ్యూ చేసి ఆఖరికి వీణని ఆ అమ్మాయిని సెలెక్ట్ చేసి మహి దగ్గరికి పంపించాడు భగవాన్. వాళ్ళిద్దరూ మహి రూమ్లోకి వెళ్ళారు. వీణ కూర్చోకుండా నిలబడే ఉంటే ఆ అమ్మాయి మాత్రం కూర్చుంది, అతనికి కనబడదు కదా అని ఉద్దేశంతో. మీ పేర్లేంటి అన్నాడు మహి. వీణా సార్ బదులిచ్చింది వీణ. వల్లి సార్ అంటూ చెప్పింది ఆ అమ్మాయి. వీణ మాట్లాడిన దాన్ని బట్టి ఆమె నిలబడినట్టు, వల్లి జవాబు బట్టి ఆమె కూర్చున్నట్టు నిర్ధారించుకున్నాడు మహి. ఓకే, మీకు చిన్న టెస్ట్ పెడుతున్నా. ఈ పేపర్ మీద ఉన్న లెటర్ని టైప్ చేసి తీసుకురండి. మీకు ఇచ్చే టైం 5 minutes అన్నాడు మహి. ఓకే సార్ అంటూ బయటికి వచ్చి టైప్ చేసి తీసుకువెళ్ళారు ఇద్దరు. వాళ్ళు టైప్ చేసింది వాళ్ళనే చదవమన్నాడు మహి. వీణ గడగడా చదివితే వల్లి మధ్య మధ్యలో చిన్న గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ చదివింది. దాంతో ఆమె తప్పు టైప్ చేసిందని, కానీ చదివేటప్పుడు మాత్రం దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నించే క్రమంలో ఆ తప్పు దగ్గర కాస్త తడబడిందని అర్థమైంది మహికి. ఓకే లేడీస్, మీరు బయట వెయిట్ చేయండి, నేను మళ్ళీ పిలుస్తాను అని భగవాన్కి కాల్ చేశాడు మహి. ఏంటి మహి అన్నాడు భగవాన్. మామయ్య, ఆ వీణ అనే అమ్మాయిని సెలెక్ట్ చేసినట్లు అపాయింట్మెంట్ లెటర్ టైప్ చేయండి. అలాగే వల్లి అనే అమ్మాయిని మన ఆఫీస్లో వేరే పోస్ట్కి జాయిన్ అవ్వమని అపాయింట్మెంట్ లెటర్ రెడీ చేసి ఇవ్వండి అన్నాడు మహి. అదేంటి, మనం ఓన్లీ పిఏ పోస్ట్కే ఇంటర్వ్యూలు కండక్ట్ చేశాం కదా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశాడు భగవాన్. కానీ ఈ వల్లి మన ఆఫీసులోనే వర్క్ చేయాలి మామయ్య, అండ్ తన ప్రతి యాక్టివిటీస్ అన్నీ నాకు తెలియాలి, అలా ఏర్పాటు చేయండి అన్నాడు మహి.
మహి అలా అనడం వెనక ఏదో కారణం ఉండే ఉంటుంది అని సరే మహి అంటూ బయటికి వెళ్ళి అపాయింట్మెంట్ లెటర్లు రెడీ చేసి మహితో సైన్ చేయించి వాళ్ళిద్దరికీ ఇచ్చాడు. వీణ డన్ అన్నట్లు తరుణ్ భగవాన్ల చూసి తమ చూపించింది. వల్లి బయటికి వెళ్ళి ఆ విషయాన్ని ఫోన్ చేసి ఎవరికో చెప్పింది. ట్రైన్ దిగిన అనంత్ సరాసరి ఇంటికి చేరుకున్నాడు. ఏంట్రా చెప్పా పెట్టకుండా వచ్చావు అంటూ అడిగాడు అనంత్ అన్న శేషాద్రి. నిన్ను వదినని చూడాలనిపించి వచ్చేశానన్నయ్య అన్నాడు అనంత్. ఏమయ్యా అనంతు, బాగుండావా? ఎట్టా సాగుతుంది నీ నౌకరీ అంది నాంచారి. హా గుడ్ వదినా, నువ్వెలా ఉన్నావు అన్నాడు అనంత్. హా ఏదో అలా ఉన్నామయ్యా అంది నాంచారి. పని మనిషి వచ్చి అనంత్కి టీ ఇచ్చింది. శేషాద్రి పక్కనే కూర్చొని టీ తాగుతూ అతనితో పాటు మాటలు కలిపాడు అనంత్. అవునరా, నీకెందుకు ఈ ఉద్యోగాలు? మనకే బోల్డు వ్యాపారాలున్నాయి, వాటిని చూసుకోవచ్చుగా అన్నాడు శేషాద్రి. అన్నా, నాకెందుకో నా సొంత కాళ్ళ మీదే నిలబడటం ఇష్టం. నాకు ఈ వ్యాపారాలు చేయడం చేతకాదు గాని నువ్వే చూసుకో అన్నా అన్నాడు అనంత్. నీ ఇష్టంరా, మనకున్న వ్యాపారాలన్నీ నీవి నావి. నువ్వెళ్ళి ఇంకొకటి మోచేతి నీళ్లు తాగుతూ ఉంటే మీ వదినకి ఏదోలా ఉంది. నీ చేత ఆ ఉద్యోగం మాన్పించి ఇక్కడే ఉంచి ఓ మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలని అనుకుంటోంది. ఆల్రెడీ పిల్లల వేటలో పడింది కూడా. ఈ చుట్టుపక్కల ఉన్న సిటీలోని పేరు మోసిన వ్యాపారవేత్తల కూతుళ్ళ ఫోటోలన్నీ తీసుకువచ్చాడు పెళ్ళిళ్ళ పేరయ్య. నువ్వు ఎప్పుడొస్తే అప్పుడు నీకు చూపిద్దామని చూస్తుంది మీ వదిన. నీకు పెళ్లి చేసి మీకు పుట్టే పిల్లలతో ఆడుకోవాలని దాని కోరిక అన్నాడు శేషాద్రి.
తాను మాట్లాడాలి అనుకున్న మాటే తన అన్న మాట్లాడటంతో మీతో ఈ విషయం చెప్పాలనే వచ్చానన్నా. నేను ఎన్ని రోజులని ఒంటరిగా ఉంటాను, అందుకే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అన్నాడు అనంత్. నిజమా అనంత్ బాబు? ఏమయ్యా, మన వైజాగ్ మున్సిపల్ కమిషనర్ గారి కూతురు చాలా అందంగా ఉందయ్యా, ఆ సంబంధం ఖాయం చేసుకుందామా అయ్యా అంది నాంచారి శేషాద్రినే చూస్తూ. వద్దే, మన పాడేరు ఎమ్మెల్యే కూతురు ఢిల్లీలో చదివింది. ఒక్కగానొక కూతురు, ఆస్తి అంతస్తు గుణము అన్నీ మనకు సరితూగుతాయి అన్నాడు శేషాద్రి. అబ్బా, దానికి కాస్త మెల్లకన్నయ్యా, మన అనంత అందానికి సరిపోదు. ఈస్ట్ గోదావరి ఎమ్మెల్యే కూతురు బాగుందయ్యా అంది నాంచారి. ఆ ఎమ్మెల్యే మొన్న ఏదో పని మీద మనోళ్ళు వెళ్తే కాదన్నాడట్నే, వాడు కూతురొద్దు బదులిచ్చాడు శేషాద్రి. అయితే మన మైన్స్ మినిస్టరు కూతురైతే బాగుంటుంది, మన వ్యాపారాలకి మన తాహతకి అంది నాంచారి. హా, ఇది బాగుంది అని ఏమంటావు అనంత? మాట్లాడేదా ఆయనతో? మనం ఊ అనడం చాలు, పెళ్ళికి రెడీ ఆయన అన్నాడు శేషాద్రి. అన్నయ్య, అవన్నీ కాదు, నేను మీ ఇద్దరితో మాట్లాడాలి అన్నాడు అనంత్. చెప్పరా ఏం మాట్లాడాలో అన్నాడు శేషాద్రి. నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నా అన్నా అన్నాడు అనంత్ నెమ్మదిగా. దాంతో ఇద్దరూ అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఎవరా అమ్మాయి, ఎవరి కూతురు, ఏం చేస్తుంటారు, ఆస్తిపాస్తులు ఎలా ఉంటాయి అంటూ ఒకదాని తర్వాత ఒకటి ప్రశ్నలు కురిపించారు. కాసేపు మౌనంగా ఉండి, తను ఓ అనాథ, ఎవరూ లేరు తనకి. ఓ కల్చరల్ ఈవెంట్లో చూశాను తనని. అప్పటినుంచి ప్రేమిస్తున్నా. పెళ్ళంటూ చేసుకుంటే తననే చేసుకుంటా.
లేకుంటే ఎవరినీ చేసుకోను అని తన గదిలోకి వెళ్ళిపోయాడు అనంత్. ఇప్పుడు శేషాద్రి నాంచారి ఏం చేయబోతున్నాడు? అనంత్ ప్రేమించింది వీణనే అని తెలిస్తే వాళ్ళు ఏం చేస్తారు? వల్లి యాక్టివిటీస్ని మహి తెలుసుకోగలుగుతాడా? ఆమెని ఆఫీసులో పెట్టింది ఎవరు? తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఫాలో అయిపోండి ప్రాణంలో ప్రాణంగా సిరీస్ని. నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.